ఒకప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే, ఈ పిల్లవాడు ఏం చేసినా చచ్చిపోవట్లేదని బెంగపెట్టుకున్నాడు. ఏం చేసినా పిల్లవాడు బతకడేమో అని బెంగపెట్టుకుంటాడు తండ్రి ఎక్కడైనా. హిరణ్యకశిపుడు బెంగ పెట్టుకున్నది ఏమిటంటే ఏం చేసినా కొడుకు చచ్చిపోవట్లేదని. అందుకని ఆయన అన్నాడు, ఈ పిల్లవాడిని తీసుకెళ్లి సముద్రంలో ముంచి పైకి లేవకుండా వీడి మీద పర్వతం పెట్టేసేయండి అన్నాడు. అంటే రాక్షసులు పెద్ద పర్వతాన్ని తీసుకొస్తున్నారు, కింద ప్రహ్లాదుణ్ణి తీసుకొస్తున్నారు. సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదుణ్ణి ముంచేశారు. ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నారు. పెడుతుంటే ఆయన ఎంతో సంతోషంగా ఈ సముద్ర జలాలు కూడా ఆయనే పరమేశ్వరుడే అని శ్రీహరి శ్రీహరి అని పిలిచాడు. అయ్యో నా భక్తుడు ఎక్కడ కందిపోతాడోనని శ్రీమన్నారాయణుడు గరుత్మంతుణ్ణి అధిరోహించి గబగబా వచ్చి, చూడండి పిల్లవాడి కంట్లో ఏదైనా పడిపోతుందేమో అంటే మనం బలంగా ఉఫ్ అని ఊదేసినట్టు ఏదో ఎగురుతూ వచ్చి పిల్లాడి కంట్లో కడుతోంది అనుకోండి, ఉఫ్ అని ఊదేస్తాం కళ్ళల్లో పడకుండా. అలా శ్రీమన్నారాయణుడు రాక్షసుల చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉఫ్ అని ఊదాడు. ఊదితే ఆ పర్వతం వెళ్ళి విశాఖపట్టణం, విశాఖ సముద్రం, విశాఖ సముద్రనామం, ఆ సముద్రంలో ప్రహ్లాదుణ్ణి ముంచారు. ముంచినప్పుడు ఆయన ఉఫ్ అని ఊదితే ఈ పర్వతం వెళ్ళి దూరంగా పడింది. ఈ పర్వతం వెళ్ళి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే సింహంలా కనపడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క నూ నోటి ఊపిరి చేత కొట్టబడి దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి సింహశైలము అని పేరు. ఆకాశంలోంచి చూస్తే సింహం ముఖంలా కనపడుతుంది కాబట్టి అచలము అంటే కొండ, సింహాచలము అంటే సింహము వంటి కొండ. అది ప్రహ్లాదుణ్ణి ముంచుతున్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఊది దూరంగా పడేసిన కొండ. విశాఖ సముద్రము, సముద్రంలో నొక్కి పెట్టిన పిల్లవాణ్ణి ఆయన పైకి ఎత్తాడు. పైకెత్తితే ఎంతో సంతోషించి ప్రార్థన చేశాడు ప్రహ్లాదుడు. ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు, ఇప్పుడు నీకు నేను ఏ రూపంతో కనపడ్డానో అదే రూపంతో రాబోవు కాలంలో నీ తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహారం చేస్తాను. నీ తండ్రి హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసిన తరువాత నువ్వు రాజ్యం ఏలుతావు. నువ్వు హాయిగా కొడుకుల్ని మనవల్ని చూసిన తరువాత వానప్రస్థానికి వచ్చినప్పుడు సింహాచల క్షేత్రానికి వచ్చి నా దగ్గర ఉండి ప్రతిరోజు నన్ను సేవిస్తుండు. అప్పటి వరకు నేను సింహాచలంలో ఒక పుట్టలో ఇలాగే ఉంటానని సింహాచల క్షేత్రమునందు వరాహ నరసింహ స్వరూపంగా శ్రీమన్నారాయణుడు స్వయంభువుగా ఆవిర్భవించాడు.